త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ పండగ సందర్భంగా నేను ఎందుకో నా మనసు కొద్దిగా బాధ అనిపించి నా మనసులో మాట మీ అందరికీ చెప్పుకోవాలని మీతో ఈ విషయాన్ని పంచుకుంటున్నాను. మనిషి జీవితం చాలా చిన్నదండి. అందరం గతించిపోతాము కాలగర్భంలో. ఈ ఆస్తులు, అంతస్తులు, ఈ మేడలు ఇవన్నీ మనతో కూడా ఏమీ రావు. ఒకవేళ మనం ఎంత కూడబెట్టినా కూడా తర్వాత మనం ముందు తరాల వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు ఇంకో తరం వాళ్ళకి ఇవన్నీ అప్పజెప్పిపోవలసినవే, మనతో ఏమీ రావు. చూడండి, ఎవరి పరిధిలో ఎవరి జీవితంలో వాళ్ళు ఎంతో ఇదిగా జీవితాలు గడుపుకుంటూ వస్తున్నారు. ఏదేదైనా కుటుంబ కలతలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. దానికి కారణం ఒకళ్ళకొకళ్ళు గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోకపోవటమే. అనవసరంగా జీవితంలో ఎటువంటి కొదవ లోటు లేకపోయినా కూడా, అన్నపానాదులకు లోటు లేకపోయినా కూడా ఖాళీగా కూర్చుని భార్యాభర్తలిద్దరూ వాదన పెట్టుకోవటం, అలాగే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తండ్రి కొడుకులు కానీ తల్లి కూతుళ్ళు కానీ అనవసరమైన వాదాలు పెట్టుకుని చాలా హీనస్థితిగా మాట్లాడుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది ఒకళ్ళనొకళ్ళని చులకన చేసుకుని అసలు ఎందుకు మాట్లాడుకోవాలి? ఉన్నంతలో ఆనందంగా సంతోషంగా చక్కగా పిల్లలతో కళకళలాడుతూ మనం గడపాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు నిర్ణయించుకోండి. ఇట్లా మీరు ఒకళ్ళనొకళ్ళని అనుకుని నిందించుకోవటం వల్ల ఎవరికైనా మనసు నొచ్చి వాళ్ళు ఏదైనా అఘాయిత్యం పనులు కనుక చేసుకుంటే మనసు బాగా అంటం అనటం అనటం వల్ల వాళ్ళకి ఏదన్నా కష్టం కలిగి అఘాయిత్యం కనుక చేసుకుంటే అది అందరికీ చుట్టుకుంటుంది. మళ్ళీ పోలీస్ కేసులని, తగాదాలని, ఇవన్నీ బోర్డులన్నీ మనం జీవితంలో రకరకాలుగా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అందరూ ఆచితూచి మాట్లాడటం, తగు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అనవసరంగా చక్కటి జీవితాన్ని నేలమన్ను చేసుకోవటం, దాన్ని విచ్ఛిన్నం చేసుకోవటం చేసుకోకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచంలో వినే అనేకమైన రకరకాల మాటలు, అవి వినటం వల్ల నాకు కలిగిన బాధ మీతో ఈరోజు నేను ఇట్టా పంచుకోవాలని, ఈ మాటల ద్వారా మీ అందరికీ నేను చెప్పుకోవాలని అనిపించింది. కాబట్టి తగు జాగ్రత్తలతో ఎవరినీ నొప్పించకుండా, మీరు నొచ్చుకోకుండా, తానవ్వక నొప్పించకన్నట్టు మీరు చక్కటి జీవితాన్ని అందరూ గడుపుతారని కోరుకుంటున్నాను. జాగ్రత్త అండి. జీవితం పోతే రాదు, జీవితం పోతే రాదు. ఎవరిని ఎవరు మీరు నిందించుకోవద్దు. డబ్బు శాశ్వతం కాదు.
ప్రేమలు ఆప్యాయతలే అవి నిలిచిపోయేవి, అవే మన్ని ఎప్పుడూ కాపాడేవిగా ఉంటాయి. ఈ మహాప్రపంచంలో, ఈ మహానగరంలో ఎంతమంది ఈతి బాధలు పడుతున్నారో, పొట్ట తిప్పల కోసం ఎన్ని ఉక్కుష్టాలు పడుతున్నారో ఆ భగవంతుడి కనుక అన్నీ ఉన్నవాళ్ళు జీవితాన్ని నాశనం చేసుకోవద్దని కోరుకుంటున్నాను. ఏదైనా మన జీవితం అనేది ఈ మెట్లు లాంటిది. అధో స్థితికి దిగజారిపోయి కిందకి దిగజారిపోతామా లేక ఊర్ధ్వ స్థితిలో పైకెక్కుతామా అన్నది మనం ఆలోచన చేసుకోవాలి. జాగ్రత్త అండి. తొందరపడి మీరెవ్వరిని నిందించినా ఏ పరిమాణాలు ఎటు పోతాయో మనకు తెలియవు. తస్మాత్ జాగ్రత్త. మరీ మరీ చెప్తున్నాను, వీలంతవరకు అందరూ శాంతంగా మౌనంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఏ క్షణాన ఏ మాట ఎవరి నోటంట వినాల్సి వస్తుందో, ఏ కబురు వినాల్సి వస్తుందో అని భయపడుతూ కొన్ని జీవితాలు గడపవలసి వస్తుంది కొన్ని క్షణాలును. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇంతకన్నా నేనేం చెప్పలేను. స్వామి సర్వేశ్వర, అందరినీ చక్కగా కాపాడు, అందరినీ మంచిగా చూడు.